హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ pachadi వచ్చేసి పచ్చిమిరపకాయలతో చేస్తారండి, చాలా బాగుంటుంది. ఇది రోట్లో చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లోనే వేసుకోవచ్చు. మా అమ్మమ్మ చిన్నప్పుడు బాగా చేసి పెట్టేదండి. దీనికోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొన్ని మెంతులు అయితే వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ జీలకర్ర మెంతులు నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఒక నాలుగైదు వెల్లుల్లిపాయలు అయితే ఇలా పొట్టు తీసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే ఒక బాగానే తీసుకున్నానండి. ఒక పది పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని కట్ చేయకుండా అలానే వేసుకుంటే అది పేలే ఛాన్సెస్ అయితే ఉంటుంది కాబట్టి ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కడిగిన పుదీనా అయితే వేసుకుంటున్నానండి. ఒక గుప్పెడు పుదీనా వేసుకుంటున్నాను. పుదీనా వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే ఇలా వేసుకుంటున్నానండి. దీన్ని కూడా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎప్పుడు ఇది చేసి పెట్టేదండి. నాకు చాలా ఇష్టంగా తినేదాన్ని. నాకు ఈరోజు తినాలనిపించింది, అందుకే ఈ రెసిపీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అయితే వేసుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు మంటని సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అయితే కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది. ఇలా చేయడం వల్ల పచ్చి వాసన అయితే పోతుందండి. ఇందులో కారం కూడా ఉంటుంది కదా, కొంచెం కారం అయితే తగ్గుతుంది. ఇలా చేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నానండి. ఇది మిక్సీ జార్లో చేసుకోవచ్చు, లేదంటే రోటి పచ్చట్లో అయితే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇది మిక్సీ జార్లో కూడా చేసుకున్నా కూడా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం టేస్ట్ అయితే మనకి రో rotipachadi టేస్ట్ రావాలి కదా, అందుకే అలా చేసుకున్నాను. మీ ఇంట్లో రోళ్ళు ఉంటే ఖచ్చితంగా రోట్లో నూరుకోండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకొని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. కడుపు నిండా తినేయచ్చు. ఈ pachadi కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.